ఒక మంచి స్నాక్ ఐటెం తెలుసుకోబోతున్నామండి. అదేంటంటే Dondakaya Bajjilu. మరి ఇది ఎలా చేసుకోవాలో తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో చూడండి. Dondakaya Bajjilu తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: దొండకాయలు పావు కిలో, శనగపిండి రెండు కప్పులు, ఉప్పు తగినంత, వాము ఒక టీ స్పూన్, చింతపండు గుజ్జు కొద్దిగా, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, క్యారెట్ తురుము కొద్దిగా.
ముందుగా దొండకాయల్ని ఈ మధ్యగా చీల్చుకొని దీన్ని వేడి నీళ్ళలో కాసేపు ఉడికించుకోవాలండి.
ఓకే, ఉడికిపెట్టుకోవాలి.
కొద్దిగా ఉప్పు వేసి కాసేపు ఉడకబెట్టుకోవాలి. ఇవి కాస్త ఉడికిన తర్వాత నీళ్ళు వాట్ చేసి
ఆ నీళ్ళు తీసేసి దొండకాయలు మాత్రం ఇలా విడిగా తీసుకోవాలి.
ఇలా విడిగా తీసుకోవాలి. ఈలోపుగా మనం ముందు ఆయిల్ వేడి చేసుకుందాం.
ఓకే
బౌల్లో కొద్దిగా శనగపిండి వేసుకోవాలి. ఇది స్టఫింగ్ అనమాట.
ఓకే, ఆ చీల్చిన ప్లేస్లో స్టఫ్ చేసుకోవడానికి కోసం.
దొండకాయలు కూరుకోనికి స్టఫింగ్ అనమాట, స్టఫ్ చేసుకోవడానికి.
ఓకే,
కొద్దిగా క్యారెట్,
క్యారెట్
వాము, కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా చింతపండు గుజ్జు, ఇలా చిక్కది.
పులుపు కోసం.
అవునండి, ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. దీనికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని
ఓకే, కొంచెం దగ్గర పడేలా కలుపుకుంటే చాలు.
సరిపోతుందండి. స్టఫింగ్ అనమాట ఇది.
ఓకే, తర్వాత ఏం చేయాలి?
దీంట్లో కూరుకోవాలండి. ఇప్పుడు
ఓకే,
ఇప్పుడు బజ్జీల పిండి కలుపుకోవాలండి. సేమ్ మాదిరిగానే కొద్దిగా శనగపిండి వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, దాంతోపాటుగా కొద్దిగా ఎండుమిర్చి.
మనకి పచ్చిమిరపకాయ బజ్జీల్లో అయితే మిరపకాయలోనే కారం ఉంటుంది. సో ఇలాంటి వాటిలో అలా ఉండదు కాబట్టి కారం విడిగా ఎక్కువ వేసుకోవాలి కదండి.
అవునండి, బజ్జీల పిండి రెడీ అయిందండి.
సో ఇంత జారుడుగా సరిపోతుంది కదండి,
కొద్ది సరిపోతుంది. ఒక్కొక్కటిగా ఇలా ముంచుకొని,
మొత్తం పిండి అంటుకునేలాగా.
అవునండి, జానుడుగా వేసుకోవచ్చు.
మరి ఏం చేసి చూపించబోతున్నారు ఈరోజు మా కార్వింగ్లో?
ప్లేట్ గార్నిషింగ్లో చిన్న ఫ్లవర్ స్టాండ్ అండి.
Flower stand.
అవునండి, అంటే ఓన్లీ ప్లేట్కి చిన్నగా ఉంటుంది.
ఓకే
ప్లేట్ మనం చూపిస్తాను.
ఓకే,
ముందుగా చాపింగ్ బోర్డ్, కీరా తీసుకున్నామండి. ఇక్కడ ఒక బేస్ స్టాండ్ తయారు చేద్దాం ముందుగా.
ఓకే
ఇది స్టాండ్ అండి, ఫ్లవర్ స్టాండ్కి.
ఓకే.
దీంట్లో రెండు భాగాలుగా ఇలా కట్ చేసుకోవాలి స్లైసెస్. అదేవిధంగా ఇటు కూడా కట్ చేసుకోవాలి,
ఒక కీరాలోంచి రెండు స్లైసులు తీయాలి.
తీయాలి.
ఓకే. శేఖర్ గారు, ఇది వేగిపోయినట్టు తీసేయచ్చా?
అలాగే తీసేయండి, ఈ ప్లేట్లోకి తీయండి.
ఓకే ఓకే.
అలాగే టమాటోస్ కూడా తీసుకోవాలండి, స్లైసెస్ అండి సన్నగా.
స్లైసెసే.
ఒక పండుమిరపకాయ తీసుకుని దీన్ని మధ్యగా చీల్చుకోవాలి,
ఓకే, రెండు వైపులా నాలుగు భాగాలు వచ్చేలా.
రెండు వైపులా ఇలా చీల్చుకోవాలి చీల్చుకోవాలి ఇలా. దీంట్లో ఉన్న భాగాన్ని రిమూవ్ చేసుకోవాలి కొద్దిగా. దీన్ని కొద్దిగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి చిన్నగా. అలాగే రెండవది కూడా కట్ చేసుకోవాలి.
ఓకే.
అలాగే టమాటో కూడా మధ్య భాగం నుండి ఇలా కట్ చేసుకోవాలి. సో ఇలా అమర్చుకొని దీంట్లో టూత్ పిక్ అరేంజ్ చేసుకోవాలి.
పెట్టేసుకుని ఓకే, ఫిక్స్ చేసుకోవడం కోసం టూత్ పిక్స్.
అవునండి,
ఓకే ఓకే. సో ఇది రెడీ అయిపోయింది.
ప్లేట్ ఇవ్వండి. సో ఈ చిన్న స్టాండ్ లాగా ఫ్లవర్ గార్నిష్గా పనిచేస్తుంది మనకి ఇక్కడ. దొండకాయ బజ్జీల్ని ఇలా సర్వ్ చేసుకోవచ్చు.
ఓకే.
మీ Abhiruchi.